ఈ నెల ఇరవై ఒకటో తేదీ అత్యంత పవిత్రమైన kamika ekadashi, ఆషాఢ బహుళ ఏకాదశినే kamika ekadashi అంటారు. మానవుల యొక్క సమస్త కోరికలను తీర్చేది kamika ekadashi. ఈ kamika ekadashi గురించి బ్రహ్మవైవర్త పురాణంలో చెప్పిన ఈ ఒక్క పనిని ప్రతి మానవుడు చేయాలి. ఇలా చేస్తే మీరు రెండు లాభాలు పొందుతారు. మీరు ఈ రోజు ఏం చేసినా చేయకపోయినా ఈ ఒక్క కార్యం చేస్తే చాలు, మీ జీవితం ధన్యమైనట్లే. అది ఏంటంటే, kamika ekadashi రోజు ఎవరైతే శ్రీ మహావిష్ణువు పటం ముందు ఆవునేతితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపాన్ని వెలిగిస్తారు, ప్రత్యేకంగా ఈ kamika ekadashi రోజు మాత్రమే ఎవరైతే శ్రీ మహావిష్ణువు సన్నిధిలో లేదా పటం ముందు దీపాన్ని వెలిగిస్తారో వారు పొందే అద్భుత ఫలితం ఏంటంటే, వారి యొక్క పితృదేవతలు స్వర్గలోకం చేరి అమృతాన్ని తాగి తృప్తి చెందుతారు. ఎంతకంటే మనకు కావాల్సిందేమీ లేదు. మీ పితృదేవతలు సంతోషించి మిమ్మల్ని దీవిస్తారు. ఇలా ఎవరైతే ఈ రోజు వెలిగిస్తారో వారు పొందే రెండవ లాభం పుణ్యమేంటో తెలిస్తే ఆశ్చర్యపోతారు. అవును, ఇలా దీపం వెలిగిస్తే మీరు చివరకు కోటి దీపకాంతులచే కప్పబడి సూర్యలోకాన్ని పొందుతారు. సూర్యలోకం మీరు పొందాలన్నా, మీ పితృదేవతలను స్వర్గానికి తీసుకువెళ్లాలన్నా మీరు ఈరోజు విష్ణుమూర్తి పటం ముందు దీపాన్ని వెలిగిస్తే సరిపోతుంది. ఈరోజు మీరు ఇలా దీపాన్ని వెలిగిస్తే మీ పితృదేవతలు స్వర్గంలో అమృతాన్ని తాగుతారు. మీరు ఏం చేసినా చేయకపోయినా ప్రతి మానవుడు ఈ kamika ekadashi రోజు ఈ ఒక్క కార్యాన్ని తప్పక ఆచరించాలి. ప్రతి మానవుడికి పురుషార్థాలు అంటే ధర్మ, అర్థ, కామ, మోక్షాదులు అనబడే నాలుగు రకాల కోరికలు కలుగుతాయి. ధర్మబద్ధంగా ఉండే కోరికలు, అర్థపరంగా ఉండే కోరికలు, కామపరంగా ఉండే కోరికలు, మోక్షపరంగా ఉండే కోరికలను తీర్చేదే kamika ekadashi. కాబట్టి ఎలాంటి కోరికైనా తీరాలంటే kamika ekadashi రోజు ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తే ఆ కోరికలన్నీ తప్పక నెరవేరతాయని పురాణ వాక్కు. ఈరోజు ఏమీ చేయకపోయినా సరే పూజగదిలో విష్ణుమూర్తి పటానికి తులసీమాల వేసి తులసీ దళాలను విష్ణుమూర్తి పాదాలకు సమర్పించి ఆవునేతితో మూడు ఒత్తులతో దీపాన్ని వెలిగించాలి. ఇలా రెండు దీపాలు వెలిగించాలి. విష్ణుమూర్తికి బెల్లం ముక్కను నైవేద్యంగా పెట్టాలి. ఆ తరువాత ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని మూడుసార్లు జపించాలి. ఇక విష్ణుమూర్తికి తులసీ దళాన్ని సమర్పించి మీ మనసులోని కోరికను చెప్పుకుంటే ఆ కోరిక తప్పక నెరవేరుతుంది. ఇక kamika ekadashi గురించి బ్రహ్మవైవర్త పురాణంలో గొప్పగా వర్ణించారు.
దానిని విన్నంతనే ఈ రోజుతో చేసిన సకల పాపాలు పోతాయి. మరి బ్రహ్మవైవర్త పురాణంలో కామిక ఏకాదశి గురించి ఏం వివరించారో తెలుసుకుందాం. కుంతి కుమారుడైన ధర్మరాజు శ్రీకృష్ణ భగవానునితో, గోవింద వాసుదేవ, నీకు నమస్కారము. ఆషాఢమాసంలోని కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశి ఏ పేరుతో ప్రసిద్ధి పొందింది? ఆ వ్రతమును ఆచరించే విధానమేమిటి? ఆ ఏకాదశి మహత్యమేమిటి? దయతో వివరించమని అన్నాడు. దానికి శ్రీకృష్ణ పరమాత్మ ధర్మరాజుతో ఇలా చెప్పాడు. ధర్మరాజా, సమస్త పాపములను పోగొట్టే ఆ ఏకాదశి వ్రతాన్ని నీకు వివరిస్తాను, సావధానంగా విను. పూర్వం నారదుడు తన తండ్రియగు బ్రహ్మదేవుణ్ణి నీవు నన్ను వేసిన ప్రశ్ననే వేశాడు. బ్రహ్మ నారదుడికి చెప్పిందే నేను నీకు చెప్తాను అన్నాడు. ఆషాఢమాసంలో కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశికి కామిక ఏకాదశి అనే పేరు ప్రసిద్ధిగా ఉంది. ఈ ఏకాదశి గురించి విన్నంత మాత్రం చేతనే వాజపేయ యజ్ఞం చేసిన ఫలం కలుగుతుంది. ఈ రోజున శంఖచక్ర గదాధారియగు శ్రీధరుణ్ణి పూజించాలి. ఈ శ్రీధరునికే విష్ణువు మాధవుడు, మధుసూదనుడు, శ్రీహరి అని కూడా పేర్లున్నాయి. ఈ కామిక ఏకాదశి నాడు శ్రీధరుణ్ణి పూజించినచో కలిగే ఫలితం కాశీపట్టణంలో గంగను పూజించుట వల్ల కలిగే ఫలితం కంటే నైమిషారణ్యంలో పుష్కర తీర్థమునందున్న కేదారేశ్వర జ్యోతిర్లింగాన్ని సేవించుట వల్ల కలిగే ఫలితం కంటే కురుక్షేత్రమునందు రాహుగ్రస్త సూర్యగ్రహణమునందు స్నానం చేయుట వల్ల కలిగే ఫలితం కంటే వెయ్యి రెట్ల అధిక పుణ్యం వస్తుంది. సింహరాశియందు బృహస్పతి ప్రవేశించినప్పుడు గోదావరిలో నాసికా త్రయంబకమున జరిగే కుంభమేళా నాడు స్నానము దానములు చేసినందువల్ల కలిగే మహాపుణ్యము, అదేవిధంగా వ్యతిపాత యోగమునందు గండకీ నదియందు స్నానము దానము వల్ల కలుగు మహాపుణ్యము కూడా శ్రీకృష్ణుని కామికా ఏకాదశి నాడు పూజించుట వల్ల కలిగే పుణ్యమునకు సాటిరావు. అప్పుడే ప్రసవించుచున్న గోవును సామాగ్రి సమేతంగా అనగా గడ్డి పాలబిందె మొదలగు వానితో సహా దానం చేసిన దానికి ఎటువంటి ఫలితం కలుగుతుందో కామికా ఏకాదశి నాడు వ్రతమును ఆచరించిన వ్యక్తికి కూడా అటువంటి ఫలితం పొందుతాడు. ఏ మానవోత్తముడు ఆషాఢమాసంలో శ్రీధరుణ్ణి పూజిస్తాడో అతను మూడు లోకములందు గల దేవతలను, గంధర్వులను, పాములను, ఇతర ప్రాణకోటినంతటినీ పూజించినట్లే అవుతుంది. కావున కామికా ఏకాదశి నాడు సర్వ పాపములను హరించే శ్రీహరిని అన్ని విధములుగా ప్రయత్నించి పూజించాలి. సంసార సముద్రమున ఒడ్డు తెలియక మునిగి తేలుతున్న వారు, పాపమనే బురదలో కూరుకుపోయి బయటకు రాలేక బాధపడుతున్న వారు, వీరందర్నీ ఉద్ధరించటానికే ఈ కామికా ఏకాదశి వ్రతం ఉన్నది.
పాపములను హరించుకోవటానికి ఈ ఏకాదశి వ్రతం కంటే పవిత్రమైనది, ఉత్తమమైనది అగు సాధనం కాని వ్రతము కాని మరొకటి లేదు. ఈ ఏకాదశి గొప్పతనమంతయు నేను చెప్పటం కాదు, సాక్షాత్తుగా శ్రీహరే చెప్పాడు. ఆధ్యాత్మిక నిరతులైన మానవులు పొందే ఫలితం కంటే గొప్ప ఫలితమును కామిక ఏకాదశి వ్రతమును ఆచరించిన వారు పొందుతారు. కామిక ఏకాదశి వ్రతమును ఆచరించిన మానవుడు రాత్రి యందు జాగరణ కూడా చేయవలెను. కామిక ఏకాదశి వ్రతాన్ని ఆచరించిన మానవుడికి భయాన్ని కలిగించే యముడి దర్శనం కలగదు. అలాంటి వారికి మరి ఒక చెడు జన్మ అనేది ఉండదు. ఈ కామిక ఏకాదశిని ఆచరించినందువల్లనే చాలామంది యోగులు కైలాసముక్తిని పొందారు. కనుక శతవిధములా ప్రయత్నించి మనస్సును నిగ్రహించి ఈ కామిక ఏకాదశి వ్రతాన్ని ఆచరించాలి. తులసి మొక్కను నాటి నీరు పోసి పెంచి పోషించి దాని దళములతో శ్రీహరిని పూజించిన వారు తామరాకునకు నీరు ఏ విధంగా అంటదో అదేవిధంగా పాపములు వారికి కూడా అంటవు. బంగారము ఒక వంతు, వెండి నాలుగు వంతులు వీటితో ఆభరణములు చేయించి దానం చేసినందువల్ల ఎటువంటి ఫలితం కలుగుతుందో అటువంటి ఫలితమే తులసీ దళముల పూజ వల్ల లభిస్తుంది. వెండి బంగారములతో తులసీ దళములు చేయించి పూజించినందువల్ల కలుగు ఫలితం కేవలం తులసీ దళములను పూజించినందువల్ల పొందుదురు. శ్రీ మహావిష్ణువును తులసీ దళములచే పూజించినందువల్ల పొందే తృప్తిని మంచి ముత్యములు, వైఢూర్యములు, మనులు, పగడములు మొదలైన వానిచే పూజించినందువల్ల కూడా పొందరు. తులసీ దళములతోనూ పూలగుత్తులతోనూ కేశవుణ్ణి పూజించిన వారు పుట్టినప్పటి నుండి చేసిన పాపలేపనములను పూర్తిగా కడిగివేసుకున్నవారవుతారు. తులసిని చూసినంత మాత్రము చేతనే సమస్త పాపములను పోగొడుతుంది. తులసిని తాకినంతనే శరీరం పవిత్రమవుతుంది. తులసికి నమస్కరిస్తే రోగములు ఉపశమనమిస్తాయి. స్నానం చేసిన వెంటనే తులసి మొక్కకు నీరు పోసిన వారిని చూసి యముడు కూడా భయపడతాడు. తులసి మొక్కను నాటి నీరు పోసి పెంచి పోషించినట్లయితే శ్రీకృష్ణ పరమాత్మ సాన్నిధ్యాన్ని సంపాదించుకోవచ్చు. ఈ విధంగా భక్తి శ్రద్ధలతో పెంచి పోషించిన మొక్క నుండి దళములు కోసి శ్రీకృష్ణుని పాదారవిందములకు సమర్పించినచో ఆమె సాక్షాత్తు మోక్షాన్నే ప్రసాదిస్తుంది. అందువల్లనే ఇన్ని మహిమలు కలిగిన తులసీమాతకు ప్రతినిత్యం నమస్కరించాలి. హరివారమైన ఏకాదశి నాడు శ్రీహరి సన్నిధిలో రాత్రింబవళ్ళు దీపదానము చేసిన వ్యక్తి యొక్క పుణ్యమును ఎంత అని లెక్క కట్టి చెప్పటానికి చిత్రగుప్తుడు కూడా సమర్థుడు కాడు. కామిక ఏకాదశి రోజు శ్రీకృష్ణ పరమాత్మ సన్నిధిలో దీపం వెలిగించి పెట్టువాని యొక్క పితృదేవతలు స్వర్గంలో నివసిస్తూ అమృతముచే తృప్తి పడతారు. ఈ కామిక ఏకాదశి రోజు ఆవునేతితో కాని నువ్వుల నూనెతో కాని దేవుని దగ్గర దీపం వెలిగించు వ్యక్తి చివరకు కోటి దీపకాంతులచే చుట్టబడి సూర్యలోకాన్ని పొందుతాడు. కావున సమస్త పాపములను హరించు ఈ ఏకాదశి వ్రతాన్ని మానవులందరూ భక్తి శ్రద్ధలతో తప్పక ఆచరించాలి. కామిక ఏకాదశి వ్రతము బ్రహ్మహత్యాది మహాపాపములను కూడా హరించి వేస్తుంది. కామిక ఏకాదశి వ్రతం చేసిన వారికి స్వర్గలోకంలో స్థానం లభిస్తుంది. పాపములను నశింపచేయటమే కాకుండా మహాపుణ్యఫలములైన స్వర్గము, వైకుంఠము, గోలోకము మొదలైన పుణ్యలోకములను కూడా ప్రసాదిస్తుంది. ఈ ఏకాదశి మహత్యమును భక్తి శ్రద్ధలతో విన్న మానవుడు సమస్త పాపముల నుండి విముక్తుడవుతాడు, వైకుంఠాన్ని కూడా పొందుతాడు అని బ్రహ్మదేవుడు నారదుడికి చెప్పాడని శ్రీకృష్ణుడు ధర్మరాజుతో చెప్తాడు. ఈ వివరణ బ్రహ్మవైవర్త పురాణంలో ఉంది.